జై జినేందర్, జై గురుదేవ్. ఈ Kanaka Mahalakshmi Kanaka Mahalakshmi saree centre, Kothapeta, Guntur. Nineteen forty two में शॉप रखा है, तब से आपको एक से एक बड़ी आइटम मंगा के रहे हैं. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. నైన్టీన్ ఫార్టీ టూలో పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్త కొత్త ఐటమ్ మీకు తెప్పిస్తున్నాం. ఇది వాషబుల్ ఐటమ్ అండి, డైలీ వాషబుల్ ఐటమ్. లక్ష్మీపతి అండి, Lakshmipathi daily washable item. Only fifty to sixty grams ఉంటుందండి weight. Pure hand wash item ఇది. కస్టమర్కి ఒక్కొక్కరికి చెప్తున్నా అండి, ముందు లక్ష్మీపతి గురించి గూగుల్లో రీసెర్చ్ చేయండి, దీని సబ్జెక్ట్ మొత్తం తెలిసిద్ది. దాని ప్రకారం మీరు కాల్ చేసి దాని తర్వాత అడగండి. ఎందుకంటే సిల్క్ శారీస్ అంటే జనాలకి హైదరాబాద్ రకాలు వస్తాయి, రెండు వందల యాభై, నూట తొంభై, రెండు వందలు, మూడు వందలు, ఆరు రకాలు మాత్రం కావు. ఎందుకంటే ఇది బ్రాండ్ అంబాసిడర్ అనమాట. లక్ష్మీపతి గురించి తెలుసుకోవాలంటే ముందు లక్ష్మీపతి అని చెప్పి సిల్క్ శారీస్ అని చెప్పేసి మీరు వాట్సాప్లో కొట్టండి, దాని గురించి సబ్జెక్ట్ మొత్తం వచ్చింది. అది తెలుసుకున్న తర్వాతే కంప్లీట్గా దీని మీద స్టాక్ మీద చేయిపెట్టండి. ఎందుకంటే ఇది ఫ్రెష్ ఐటమ్ అనమాట. మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలండి, ఒకటి రెండు మాత్రం ఇవ్వను. ఏంది పోయినసారి కూడా తెప్పించాను సరుకు, ఫుల్ ఫ్లాష్గా సేల్ అయింది. కస్టమర్ రిపీట్ అడిగారు అడిగారు జనాలు, సార్ మాకు అలాంటి ఐటమ్ కావాలంటే డైలీ యూస్ కోసం teachers, doctors, employees daily wear కోసం అడిగేవాళ్ళు అడుగుతున్నారు. ఇది పక్కా ఆరున్నర మీటర్లు వస్తుంది అండి, సిక్స్ థర్టీ పక్కా వస్తుంది. మీకు బ్లౌజ్తో పాటు ఆరున్నర మీటర్లు అండి. ఎంత లావు పర్సనాలిటీ వాళ్ళకైనా సరిపోద్ది. ఐటమ్ చూడండి, మీకు డిజైన్స్ కానీ ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ వస్తాయి అనమాట లక్ష్మీపతిలో. ఇలాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మళ్ళీ రీస్టాక్ తెప్పించాం. చూసారు కదా, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ప్రతిసారి మీకు ఆరు ఆరున్నర మీటర్లు ఉంటుందండి. డిజైన్స్ కూడా చూసుకోండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. మీకు వీడియో లాంగ్ అయిపోయిద్దని మీకు అన్నీ ఓపెన్ చేసి చూపించట్లేదు. చూడండి ఐటమ్స్ మాత్రం ఒక్కటి మించిన ఒకటి ఐటమ్స్ అండి. ఐటమ్ మాత్రం చూసే పని లేదండి, నంబర్ వన్ ఐటమ్ అనమాట. Not a age limit, age limit ఎవరికి లేదండి. పాతిక వయసు దగ్గర నుంచి అరవై ఐదు వయసు వాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు ఇట్లాంటి ఐటమ్స్. అలాంటి ఐటమ్స్ అంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెప్పించేది ప్యూర్ లక్ష్మీపతి ప్యూర్ ఐటమ్ అండి. ఇది pure item without G S T stock వస్తుందండి మాకు. వితౌట్ జిఎస్టీ, బాక్సులు రాదు, పోస్టర్ రాదు, కవర్లు రావు. అందువల్ల ఇది మీకు రేటు తక్కువ పడుతుందండి. చూడండి డిజైన్స్ కూడా చూసుకోండి, మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్ దొరుకుతుంది కలర్ వాటిలో. మీకు ఈ ఐటమ్ ఎవరి దగ్గర దొరకదండి, మోనోపల్లి ఐటమ్ ఇది. ఓన్లీ ఒక్కడికే వస్తుందండి, మొత్తం ఆంధ్రాలో మాకు ఒక్కడికే వస్తుంది. నెంబర్ వన్ ఐటమ్ అండి, చూసే పని లేదు. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ మీకు లక్ష్మీపతిలో చూస్తున్నాం. ఎన్ని ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ అనమాట, లక్ష్మీపతి branded ఐటమ్. చూడండి డిజైన్స్ కూడా చూస్తున్నారుగా మీరు ఎలా ఉన్నాయో. నెంబర్ వన్ టాప్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ టాప్లో టాప్ డిజైన్స్ వస్తాయి అనమాట లక్ష్మీపతి. ఒక్కటి మించిన ఒకటి ఐటమ్స్. కలర్స్ కూడా చూసాను, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అనమాట. మీకు దేనిలో కలవదు కలర్స్, అలాంటి కలర్స్ అండి ఐటమ్ తెప్పించేది.
ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ డైలీ యూజ్కి, ట్రావెలింగ్ పర్పస్కి ఎట్టైనా వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఐరన్ కూడా చేసే పని లేదు ఈ ఐటమ్కి. డైలీ వాషబుల్, మీరు మిషన్లో వేసుకోండి, దేనిలో వేసుకోండి, చూసే పని లేదు. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది అండి. ఐటమ్ ఓన్లీ branded కంపెనీ అండి. అన్ని branded కంపెనీ ఫ్రెష్ అనమాట. విత్ బ్లౌజ్ ఆరున్నర మీటర్లు వస్తుంది కంప్లీట్లీ శారీ. చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ మీకు ఇస్తున్నారు లక్ష్మీపతి వాడిది. అదిగోండి డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో.
पूरा खोलो हाफ ही हो।
నంబర్ వన్ డిజైన్స్ అండి వచ్చేది దీనిలో. టాప్లో టాప్ డిజైన్స్ వచ్చేది అంటే లక్ష్మీపతి వాడిదండి. అన్ని డిజైన్స్ మీకు సపరేట్ సపరేట్గా ఉంటుందండి. చూసుకోండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ సపరేట్ ఉంటుంది. చాలా మందికి డైలీ యూస్ కోసం శారీస్ అడుగుతున్నారు. సార్ డైలీ యూస్ శారీస్ కూడా తెప్పిస్తారా జైన్ గారు అంటే ఈసారి తెప్పించామండి. పోయినసారి కూడా తెప్పించాం. హైలైట్ అయింది ఐటమ్ మాత్రం హైలైట్ అయింది. సూపర్ శారీస్ అండి. ఫోర్ హండ్రెడ్ శారీస్ స్టాక్ రెడీగా ఉంది. ఎవరు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసుకోవచ్చు, వీడియో కాల్ చేసుకోవచ్చు, చూపిస్తాను మీకు. ఐటమ్ మాత్రం మినిమం ఫైవ్ శారీస్ మాత్రం మినిమం అండి.
बराबर खोले बताओ,
ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏదైనా కానీ ఫైవ్ శారీస్ మినిమం. మీకు కావ మీకు కావాల్సిన వాళ్ళు మీకు వీడియో కాల్ చేస్తే మీకు ఐటమ్ చూపించేస్తాము.
बराबर खोले बताओ पूरा पल्लो।
ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత మీకు శారీ డిస్పాచ్ అయింది. చూడండి డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో. ఎట్లా అంటే డిజైన్స్ అంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇట్లాంటి డిజైన్స్ కట్టుకుంటే కూడా ఎక్కడైనా వెళ్ళి అడుగు వెళ్ళినా కూడా మిమ్మల్ని అడుగుతారనమాట, ఎక్కడ తీసుకొచ్చారండి చీరలు అంటే ఫలానా మార్వాడి షాప్ guntur అని చెప్పి మీరు చెప్పాల్సి వస్తే అట్లాంటి ఐటమ్ అండి కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ఇచ్చేది. టాప్ టు టాప్ ఐటమ్ అనమాట అన్నీ ఇచ్చేది మీకు. ఒక్క లేవురా టాప్ టు టాప్ ఐటమ్ అండి అన్నీ చూసేది. డిజైన్స్ కూడా చూసారు మీకు ఎలా ఉన్నాయో. ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ అనమాట మీకు ఉంది. సూపర్ ఐటమ్ ఉంది, మీకు చూసే పని లేదు. డిజైన్స్ కూడా చూసుకోండి ఎట్లా ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, నాలుగు వందల యాభై రూపాయలకి లక్ష్మీపతి శారీస్ ఇస్తున్నారు. పల్లో కూడా చూడండి ఎలా ఉన్నాయో. పల్లో కూడా క్లాస్ పల్లోస్ అనమాట. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు అండి. నాలుగు వందల యాభై రూపాయలు ఓన్లీ, నాలుగు వందల యాభై.
ब्लाउज कतरा है।
ఆరున్నర మీటర్ల చీర జాకెట్ అండి. ఐదున్నర మీటర్ల చీర సపరేట్ బ్లౌజ్ అండి. చూడండి దీనిలో కూడా మీకు ఇక్కత్ లాంటి ప్రింట్స్ వస్తుంది. ప్రింట్స్ కూడా చూసే పని లేదు, బాగుంటుంది. శారీస్ కూడా ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ వస్తుందండి మీకు. డిజైన్స్ మాత్రం చూసే పని లేదు, సూపర్ సూపర్ డిజైన్స్ అండి. చూడండి దీనిలో కూడా ఇక్కత్ లాంటి డిజైన్స్ వచ్చారు. అన్నీ ఏంటంటే branded అనమాట. ఒకటే బ్రాండ్ అండి, లక్ష్మీపతి అంటే బ్రాండ్. ముందు దీని గురించి తెలుసుకోవాలంటే గూగుల్లో రీసెర్చ్ చేయండి. ఈ కంపెనీ గురించి రీసెర్చ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. బ్లౌజ్ కూడా ఎయిటీ పాయింట్స్ అండి ఇచ్చేది బ్లౌజు. ఐదు వందల మీటర్ల చీరండి.
డిజైన్స్ కూడా చూసుకోండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట మీకు లక్ష్మీపతి ఇచ్చేది. టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. టాప్ వన్లో వస్తుంది అనమాట ఇవన్నీ. ఓన్లీ ఆంధ్రాలో మాకు ఒక్కళ్ళకే రెండు వచ్చేది. ఇది ఫ్రెష్ అనమాట, వితౌట్ జిఎస్టీ. డిజైన్స్ కూడా చూడండి, without G S T item, without box, without cover, only direct factories అవుట్లెట్లు అనమాట ఇవన్నీ. చూడండి, ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలకి లక్ష్మీపతి గాల్లో తేలిపోతుంది అనమాట చీర. మీకు కట్టుకున్నా కూడా మెత్తగా ఉంటుంది, సమ్మర్లో కట్టుకున్నా కూడా మీకు చికాకు అనేది లేకుండా ఉంటుంది. ఇలాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెప్పించేదండి. టాప్ వన్లో ఐటమ్ అండి. అసలు చూడండి, అసలు ఎంత ఉందంటే లడ్డు లడ్డు లాగా ఉందన్నమాట సరుకు. మీకు లడ్డు లడ్డు ఉన్నట్టు ఉంటుంది అనమాట సరుకు. డిజైన్స్ కూడా చూడండి, టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ వచ్చేది మీకు లక్ష్మీపతి వాడిది. డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి.
मने मोनेन मने मोनेन
ఒకటేనండి, దీన్ని మమ్మల్ని నమ్మి తీసుకెళ్ళండి. ఐటమ్ మాత్రం మీకు టాప్ ఐటమ్ ఇస్తాము. టీచర్స్ మాత్రం ఇప్పటికీ కలవరిస్తుంటారు అనమాట. పోయినసారి తీసుకుని వాళ్ళు, సార్ మళ్ళీ ఆ సరుకు వస్తే మాకు చెప్పండి సార్ అంటే దానికోసం మళ్ళీ నెక్స్ట్ వీడియో తీస్తున్నాం. డిజైన్స్ కూడా చూసారుగా, మీకు టాప్ డిజైన్స్ అండి ఉండే దీనిలో. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. డిజైన్స్లో మాత్రం మీకు కరువు లేదండి, అంత అంత ఐటమ్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చూసారుగా మీకు ఎలా ఉందో. ఎటువంటి ఎర్రటోళ్ళకి కానీ నేలటోళ్ళకి కానీ ఎవరికైనా మ్యాచ్ అయ్యే డిజైన్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. ఈ రంగులు నా దగ్గర ఉన్నాయి, ఆ రంగులు నా దగ్గర ఉన్నాయి అని అనుకునే వాళ్ళకి రండి, లక్ష్మీపతి శారీస్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి రావాల్సిందే. ఇది guntur అండి వీడియో. చాలా మంది అడుగుతున్నారు ఏ ఊరని. ఇది guntur Kothapeta Gandhi బొమ్మ పక్కనే మార్వాడి బట్టల షాప్ అంటే ఎవరైనా చెప్తారు. అడ్రస్ కావాలంటే మీకు మళ్ళీ ఒకసారి లాస్ట్లో చెప్తాను చూడండి. అందులో డిజైన్స్ చూడండి మీరు, ఒక్కటి మించిన ఒకటి టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి
उसमें उसमें लाइक करवा रखे पर
ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, మీరు వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు డిజైన్స్ కూడా చూసే పని లేదు. బా సూపర్ అండి, ఎంత బాగుందంటే డిజైను అంత బాగుందన్నమాట. చీర పట్టుకుంటేనే మీకు కూలింగ్ కూలింగ్ ఏసీ ఫీలింగ్ వచ్చేసింది అనమాట. అంత చల్లగా ఉంటుంది అనమాట. క్లాత్ కూడా అంత మెత్తగా ఉంటుంది, చికాకు పడరు. ఆరు గంటలు, ఎనిమిది గంటలు, ఇరవై నాలుగు గంటలు కట్టుకున్నా కూడా చీర మీకు చికాకు అనేది లేకుండా ఉండాలంటే లక్ష్మీపతి శారీస్ కట్టాల్సిందే. మీరు ఒక్కసారి కట్టి చూడండి, నేను అంటున్నాను కాదు, జీవితంలో వేరే కంపెనీ జోలికే మీరు పోరు అనమాట. అంత గ్యారంటీ ఇస్తా. వేరే కంపెనీ జోలు పోరు. ఎందుకంటే చాలామంది అంటారు రెండు వందల యాభై రూపాయలకు కూడా సిల్క్ చీరలు వస్తున్నాయి కదా. అలాంటి ముష్టి క్వాలిటీ కట్టుకునే బదులు ఇంకొక రెండు వందలు పెట్టుకొని నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి ఇట్లాంటి చీరలు కట్టండి. జీవితంలో మీరు గుర్తుంచుకుంటారన్నమాట what is the లక్ష్మీపతి అంటే. అట్లాంటి శారీస్ అండి లక్ష్మీపతి వాడిది. ఫీలింగ్ కానీ డబ్బు కానీ చూసే పని లేదు. ఇట్లాంటి చీరలు కట్టుకుంటే చాలా ఆటోమేటిక్ మీకు లక్ష్మీదేవి అట్లా వచ్చేసిద్ది అనమాట, దందన్ అంటూ. అర్థమైందా?
మామీస్
అలాంటి శారీస్ అనమాట Kanaka Mahalakshmi sarees centre. Minimum four sarees అంటే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ సారీ ఫైవ్ శారీస్ అండి minimum four hundred fifty rupees ఒక్కొక్క శారీ పడుతుంది. మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాల్సిందే, తక్కువ మాత్రం ఇవ్వండి. ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ షాప్ దగ్గరికి వచ్చినా కూడా మీరు ఐదు చీరలు కల తీసుకోవాల్సిందే గ్యారంటీగా. డిజైన్స్ కూడా మీకు టాప్ డిజైన్స్ దొరుకుతాయండి. ఒకటి మించిన ఒకటి మొత్తం రెండు వందల యాభై నుంచి నాలుగు వందల చీరల వరకు ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు రండి షాప్ దగ్గరికి. డిజైన్స్ కూడా చూసారు, దీనిలో కూడా బాందిని డిజైన్స్ వచ్చినాయి. ఇలాంటి డిజైన్స్ అంటే కనక మహాలక్ష్మి శారీస్ అంటే తెప్పించేది టాప్ అండి. టాప్లో టాప్ డిజైన్స్ కాబట్టి కనక మహాలక్ష్మి శారీస్ అంటే రావాల్సిందండి. ఇది కాకుండా ఇంకా చాలా సరుకు ఉందండి మన దగ్గర. ఇంకా చూపించాల్సిన డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మీకు, అది కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇలాంటి ఇంగ్లీష్ కలర్స్ కాండి, ఇట్లాంటి ఇంగ్లీష్ కలర్స్ కూడా దొరుకుతుంది మీకు శారీస్లో. Only four hundred fifty rupees అండి. Branded item, only branded item. నాలుగు వందల యాభై రూపాయలకి మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మీకు లక్ష్మీపతి శారీస్ ఇస్తుంది. వితౌట్ జిఎస్టీ, వితౌట్ బాక్స్ అనమాట. అన్ని ఫ్రెష్ మిక్స్లు అనమాట. క్వాలిటీ కూడా చూస్తుంటే మీకు మీరే అంటారు బలానా చీరలు కా కావాల్సిందేనండి. ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, వీడియో కాల్ చేస్తే బుకింగ్ చేస్తాం. బుక్ చేసిన తర్వాత మీరు వన్ అవర్లో పేమెంట్ చేసేయాలండి, లేదనుకుంటే ఆ శారీస్ తీసేస్తాం. చాలామంది ఏం చేస్తారు, ఆన్లైన్లో బుక్ చేసి మళ్ళీ రెస్పాన్స్ ఎవరు వాళ్ళకి కాకుండా ఉందని చెప్తున్నారు. చాలా తక్కువ మంది అలా చేసేవాళ్ళు. డిజైన్స్ కూడా చూడండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి దీనిలో మీకు. లక్ష్మీపతిలో నాలుగు వందల శారీస్ ఉన్నాయి మీకు. డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ వస్తాయమ్మా.
પહેલ કે લીધા છે કોઈ ગ્રાહક કા કહેતો.
పోయినసారి తీసుకున్న కస్టమర్లు అందరూ ఇప్పటికీ కలవరిస్తున్నారు, చాలా బాగుందండి జైన్ గారు అని కామెంట్ కూడా పెట్టారు. పోయినసారి కూడా యూట్యూబ్లో మా వీడియో ఉంది చూసుకోండి, దానిలో కూడా కస్టమర్ కామెంట్స్ కూడా చూసుకోండి. సూపర్ కలర్స్ అనమాట. ఇట్లాంటి కలర్స్ మీకు దేనిలో దొరకదండి, అది మాత్రం గ్యారంటీ ఇస్తాను. కలర్ చూడండి ఎంత బాగుందో. కడితే ఇలాంటి కలర్స్ కట్టాలండి. కనక మహాలక్ష్మి శారీస్లో శారీస్ కలర్స్ కానీ డిఫరెంట్ అండి, మార్కెట్ కన్నా డిఫరెంట్ డిజైన్లు, డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయండి మీకు. డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. అన్ని ఇంగ్లీష్ కలర్ టేస్ట్ అనమాట. మీకు డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి, సపరేట్ సపరేట్ అండి డిజైన్స్, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్. అసలు ఈ కలర్ అనేది రేర్ అండి, చాలా రేర్ అనమాట. వంద చీరలు తీస్తే కానీ ఒక్క చీర రాదు ఈ కలర్. అలాంటి రేర్ కలర్స్ కూడా లక్ష్మీపతి వాడు తీస్తాడు. ఈ కలర్స్ మాత్రం మీకు రేర్ అండి, ఎందుకంటే ఇది పెట్టంగానే జనాలు ఆన్లైన్లోనే బుక్ చేసేస్తారు వీడియో చూడంగానే. ఈ కలర్ చాలా తక్కువ అండి వచ్చేది. చూస్తున్నారు ఇప్పుడు మీకు వంద చీరలు ఓపెన్ చేస్తుంటాను కానీ ఇలాంటి కలర్ మాత్రం ఒకటే వచ్చేది. ఇవన్నీ ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్ అనమాట. చూడండి డిజైన్స్ కూడా చూడండి, ఒకటి మించిన ఒకటి టాప్లో టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ చూడండి.
ఇలాంటి డిజైన్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. మీరు అంటారు కదా ఇట్లాంటి కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ ఉన్నాయి, ఇలాంటి కలర్స్ మీకు దేనిలో కలవు. అలాంటి కలర్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి తెచ్చేది. ఐటమ్ కూడా చూసారు ఎలా ఉందో, సూపర్ కలర్స్ అండి, సూపర్ సూపర్ కలర్స్. మీకు కలర్ కాదు పల్లో కానీ బ్లౌజ్ కానీ చూసారా మ్యాచింగ్ ఎలా ఇచ్చాడు, పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. ఎవరికైనా తొడుక్కోవచ్చు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని కాదు, ఎవరైనా కానీ అలాంటి శారీస్ కట్టుకునే స్టైల్లో మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తయారు చేస్తుంది. డిజైన్స్ కూడా చూడండి, మీకు ఇన్ని చీరలు చూపించాను, ఒక్క చీరకు ఒక్క చీర కన్నా డిజైన్ మ్యాచ్ అవుతుందా చూసుకోండి. ఒక్క చీరకు కూడా మీకు డిజైన్ మ్యాచ్ అవుతుంది అనమాట. సపరేట్ సపరేట్ డిజైన్స్ కాబట్టి ఈ ఐటమ్ చూడాల్సిందే మీరు. తప్పకుండా రండి షాప్ దగ్గరికి. ఇది guntur అమ్మ, వీడియో తీస్తుంది guntur నుంచి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ gunturలో ఉంది. చాలామంది అడుగుతున్నారు హైదరాబాద్ విజయవాడ కాదు, ఇది guntur అండి. guntur Kothapeta nineteen forty టూలో అండి షాప్ పెట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు టాప్లో టాప్ ఐటమ్ తెస్తున్నాం. ఇది కూడా చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు రావాల్సింది తప్పకుండా కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి. ఈ కాకుండా ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఇంకా నాలుగు వందల చీరల వరకు ఉన్నాయి. మీరు వస్తే మీకు డిజైన్స్ చూపిస్తాము. అదిగోండి డిజైన్స్ చూడండి ఎంత బాగుంది. ఇలాంటి కలర్స్ కానీ మీకు దేనిలో రాదండి, అది మాత్రం గ్యారంటీ ఇస్తా. ఫస్ట్ పాయింట్ ఇది చెప్పాను మీకు, కనుక ఇది లక్ష్మీపతి వాడిది సరుకు కావాలంటే ఫస్ట్ గూగుల్లో చెక్ చేయండి వీడి క్వాలిటీ గురించి, దాని తర్వాత చేయబెట్టండి సరుకు మీద. అంతేగాని కొడి దగ్గరికి వచ్చి రెండు వందల యాభై రూపాయలకి ఇచ్చి సిల్క్ చీరలు ఇస్తున్నారుగా అంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు, తప్పులేదు. మొమ్మాటం లేకుండా మాట్లాడతానండి, ఎందుకంటే ఇది బ్రాండ్ ఐటమ్, క్వాలిటీ గురించి తెలిసిన వాళ్ళే దీని గురించి కొనగలరు, అందరి వల్ల మాత్రం కాదండి. అది మాత్రం చూస్తారు, చూసుకోండి డిజైన్స్ కూడా చూసుకోండి ఎలా ఉన్నాయి, పల్లో కానీ బ్లౌజెస్ కానీ డిఫరెంట్ మ్యాచింగ్ అండి. ఇవన్నీ ఏంటంటే ప్రింటింగ్ కూడా చాలా కాస్ట్లీ ప్రింటింగ్ అనమాట, మామూలు ప్రింటింగ్ రావు వీటికి. ఇంకా కావాలంటే చీరలు చూడండి, కావాల్సినంత ఉంది సరుకు మీకు. మీరు రండి షాప్ దగ్గరికి, ఐటమ్ ఒకటి మించిన ఒక ఐటమ్ ఇస్తారు. రోజు రోజు కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి దీనిలో. చాలామంది ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసి పెడతారు, ఆ చీరలు కావాలండి అటువంటి మాత్రం దొరకవండి మీకు. ఎందుకంటే డిజైన్స్ పెట్టంగానే అయిపోతుంది. ఇంకోటి సేమ్ కలర్స్ సేమ్ డిజైన్స్ మళ్ళీ రావు కాబట్టి ఏదైనా చీరకు ఒకటే ఒకటే చీరలు అనమాట. సాఫ్ట్లో సాఫ్ట్ క్వాలిటీ అండి ఇది. చూసారుగా డిజైన్స్ చూసారు ఎంత ఉన్నాయో. మీకు సపరేట్ అండి. మామూలుగా డిజైన్స్కి మీరు అంటారు రెండు వందల యాభై రూపాయలకి సిల్క్ చీరలు వస్తాయని, అలాంటి దానిలో ఇలాంటి డిజైన్స్ రావండి. ఇవన్నీ ఏంటంటే ప్రింటింగ్ కూడా కాస్ట్లీ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ నెంబర్ టాప్ వన్ ఐటెంలో వస్తుందండి. ఇవన్నీ లక్ష్మీపతి అడిగితే టాప్ వన్ ఐటమ్ వస్తుంది. సరుకు చూసారు, కలర్స్ చూసారు, అట్లా ఎలాంటి ఇంగ్లీష్ కలర్స్ ఇస్తున్నాడు. ఒక్కటి మించిన ఒకటి కలర్స్ అండి, టాప్ కలర్స్ అండి ఇవన్నీ. ఇలాంటి కలర్స్ కావాలంటే ఓన్లీ లక్ష్మీపతి బ్రాండ్ ఐటమ్ అండి, బ్రాండ్ అనమాట క్లాత్.
దీని గురించి తెలుసుకొనే చేపెట్టండి. ఒకటే చెప్తున్నా, ఈ ఐటెం గురించి తెలుసుకొనే చేపెట్టండి. ఊరికే కామెంట్ మాత్రం పెట్టకాకండి, ఏంది నాలుగు వందల యాభై అని.
हवा में उड़े रही है माल।
అర్థమైంది. మళ్ళీ ఇంకోటి, వీడియో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో అది కూడా మాకు కామెంట్లో పెట్టండి. ఇది కూడా చూడండి, కింద లేస్ లాగా బార్డర్ లాగా ఇచ్చాడు చూడండి, ఎంత బాగుందో. నాలుగు సైడ్ పైపింగ్ బార్డర్ ఇచ్చాడు చూడండి, ఒక్కసారి వచ్చింది చూపించండి. పైపింగ్ బార్డర్ ఎంత నీట్గా ఇచ్చాడు, ఫోర్ సైడ్స్ శారీకి ఎంత నీట్గా పైపింగ్ బార్డర్ ఇచ్చాడు చూడండి.
एक मिनट एक मिनट।
సూపర్ శారీ అండి ఇది. కంప్లీట్ పళ్ళు దగ్గర నుంచి కంప్లీట్ శారీకి మీ పైపింగ్ బార్డర్ ఇచ్చాడు అనమాట. ఇలాంటి శారీస్ రేర్ అండి వచ్చేది. ఈ డిజైన్స్ కూడా చూడండి, ఎలాంటి యాంటిక్ యాంటిక్ డిజైన్స్ అనమాట. కనక మహాలక్ష్మి శారీస్ తెప్పించేది బ్రాండ్ అండి ఇది. బ్రాండ్ లక్ష్మీపతి అంటే బ్రాండ్ అనమాట. బ్రాండ్ శారీస్ కావాలంటే మీరు లక్ష్మీపతిలో చూడాల్సిందే. మిగతా మార్కెట్లో మీకు ఈ ఐటమ్ దొరకదు. చూడండి, క్లాత్ కానీ ఫీలింగ్ కానీ డిజైన్స్ కానీ ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ కావాలంటే లక్ష్మీపతి వాడు చూడాల్సిందే మీరు. అసలు శారీస్ చూస్తుంటేనే మీకే అర్థమైపోద్ది ఎలా బా ఎంత బాగుందనేది. ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి, ప్రతి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి వైట్ చాలా రేర్ అండి. వైట్ వైట్ లవర్స్ ఎవరున్నారో వాళ్ళకి మాత్రం ఫస్ట్ టైం చెప్తున్నానండి. వైట్లో గ్రే మ్యాచింగ్ అనేది చాలా రేర్ అండి ఇది వచ్చేది. చూడండి డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. డిజైన్స్ కూడా గ్రే గ్రే కలర్ అండి మ్యాచింగ్ ఇది.
ब्लैक नहीं है, గ్రే।
గ్రే షేడ్ అనేది చాలా తక్కువ వచ్చేది మీకు. పది చీరల్లో ఒక చీర అట్లా వస్తుంది అనమాట ఇది. అదిగోండి బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, సూపర్ బ్లౌజ్, సూపర్ డిజైన్ అండి. డిజైన్స్ కూడా చూడండి ఎంత క్లాస్గా ఉంటుంది అంటే అంత క్లాస్గా ఉంటుంది అనమాట ఐటమ్ ఇది. ఇలాంటి ఐటమ్ కావాలంటే రావాల్సిందే మీరు తప్పకుండా. లక్ష్మీపతి శారీస్ కొనాలంటే guntur రావాల్సిందేనండి. మార్కెట్లో ఎవరి దగ్గర దొరకదు. ఓన్లీ డీలర్షిప్ gunturకు ఒక్కడికే ఇచ్చారండి. మాకు ఇప్పటి నుంచి కాదు, దాదాపు గత నా యాభై ఏళ్ళ నుంచి లక్ష్మీపతి అమ్ముతున్నాం. gunturలో ఒక్కడికే వస్తుందండి. కావాలంటే కనుక్కోండి, ఎవరి షాప్లో వెళ్ళి కనుక్కోండి, లక్ష్మీపతి అని అడగండి. ఎవడు ఎవడు ఎవరి దగ్గర కూడా దొరకదు.
कम वाला
అర్థమైందా? టాప్లో టాప్ క్వాలిటీ అనమాట ఇది. టాప్లో అందరికి మీకు ఏంటంటే డూప్లికేట్ చెప్తారనమాట.
पूछे तो ही कम वाला then मिले।
లక్ష్మీపతి అని చెప్పేసి డూప్లికేట్ ఇవ్వాల్సిందే కానీ ఒరిజినల్ సరుకు ఎవరు. నేను ఇలా చూపిస్తున్నాను కానీ మీ దగ్గర షాప్ దగ్గరకు వచ్చి క్వాలిటీ పట్టుకుంటే కనుక మీరే తప్పకుండా మళ్ళీ కంటిన్యూగా పది చీరలు తీసుకెళ్తారు, అంత మాత్రం గ్యారెంటీ. డిజైన్స్ చూశారుగా మీకు దాదాపుగా వంద పైన చీరలు చూపించాను మీకు. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ ఉన్నాయి. ఇలాంటి ఇట్లా మీకు నాలుగు వందల డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఒక్క సంబంధం లేదు, ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు.
पहल के पे दस साड़ी रख गया था,
పోయినసారి మేము పది చీరలు మినిమం పెట్టామండి. కానీ కస్టమర్లు అంటున్నారండి మేము ఇంట్లో యూజ్ చేసుకోవాలంటే పది చీరలు ఎలా కొంటామండి, నాలుగు చీరలు ఐదు చీరలు అలా పెట్టండి. ఈసారి ఐదు చీరలు పెట్టామమ్మా. ఐదు చీరలు మాత్రం కామన్ కంపల్సరీ తీసుకోవాల్సిందే.
थोड़े राख।
అది మీకోసం ఐదు చీరలు పెట్టామన్నమాట. ఎందుకంటే ఐదు చీరలు అంటే టకటక ఎవరైనా కొనేస్తారనే ఉద్దేశంతో. కానీ ప్రతి శారీ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, షిప్పింగ్ ఏ చీరలకైనా ఎక్స్ట్రా కామన్ పడిద్ది. జనాలు నాలుగు వందల యాభైతో పాటు షిప్పింగ్ అనుకుంటారు, నాలుగు వందల యాభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అనమాట. ఏ ఊరైనా పంపిస్తాము, మీరు దాని గురించి డౌట్ పడాల్సిన పని లేదు. సరుకు కూడా చూసుకోండి ఎలా ఉందో, టాప్లో టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి డిజైన్స్ కానీ మీరు లక్ష్మీపతిది guntur రావాల్సిందే తప్పదు. మార్కెట్లో ఎవరి దగ్గర దొరకదు, అది అది మాత్రం గ్యారెంటీ ఇస్తా.
थैनी आए तो थैनी आए तो कुरियर करो।
గుం ఆంధ్రాలో మాత్రం మీకు లక్ష్మీపతి ఎక్కడా దొరకదు, అది మాత్రం గ్యారంటీ గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే ఇది మోనోపోలీ డీలర్షిప్ అనమాట. ఇక మాకు తప్ప మార్కెట్లో ఎవరి దగ్గర రాదు సరుకు, అంత గ్యారంటీ. క్లాత్ కూడా చూడండి, సూపర్ క్లాత్ అండి. మీరు ఎట్లా నలిపినా కూడా క్లాత్ ఏం నలగదనమాట. స్టోన్ వాష్ చేసుకోవచ్చు మీరు దీన్ని. బండకేసి బాధినా కూడా మీకు ఏమవుతుంది రిమార్క్ రాదు, అంత గ్యారంటీ ఐటమ్ అనమాట లక్ష్మీపతి అడుగుతుంటే. డిజైన్స్ కూడా చూసారా ఎన్ని డిజైన్స్ ఇస్తున్నానో మీకు, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. కామెంట్ ఒకటి చెప్తున్నా అండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో వీడియో కంపల్సరీ కింద మెన్షన్ పెట్టండి, మాకు ఐడియా వస్తుంది మా వీడియో ఎక్కడి వరకు పోతుంది అనేది. దాన్ని బట్టి మాకు తెలుస్తుంది అనమాట ఎంతమంది కస్టమర్లు వస్తున్నారు అనేది. డైలీ వాషబుల్ ఐటెంలో స్టాండర్డ్ ఐటమ్ అండి. స్టాండర్డ్ ఐటమ్ అంటే ఇదే. చూసారు డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయి, ఒక్కటి మించిన ఒకటి టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ లక్ష్మీపతి వాడిది. డిజైన్స్ మాత్రం చూసాల్సిన పని లేదు, ఒక్కటి మించిన ఒకటి టాప్ డిజైన్స్. అదిగోండి ఇలా వస్తుంది అనమాట పేరు. ఇలా ఉంటేనే మీకు ఒరిజినల్, చూసుకోండి. ఇలా రావాలి కంపల్సరీ స్టాంప్, అంతేగాని ఏదో చీర చూపించి మీకు లక్ష్మీపతి అంటే మాత్రం కాదు. అర్థమైందా?
मत खोलो दागे मैं
ఇదిగోండి ఇది బ్లౌజ్ చూసారు ఎలా ఉన్న శారీ డిజైన్, సూపర్ అనమాట. సూపర్ సూపర్ డిజైన్స్ కావాలంటే మీరు రావాల్సిందే తప్పకుండా. లక్ష్మీపతి కొనాలంటే guntur రావాల్సిందే. లేదా మా యూట్యూబ్లో ఛానల్ ఉంది కన్ సొంతది, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పేరు మీద. ప్రతి ఐటెం కూడా మీరు దానిలో చూసుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, మాకు ఐడియా వస్తుంది. చూసారు కదా డిజైన్స్ చూసారు కదా టాప్ అనమాట. చూస్తుంటేనే మీకు నిద్ర పట్టదు అనమాట. ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు వెళ్దామా షాప్కి, లేదు రాత్రి నుంచే ఫోన్లు వచ్చేస్తూ మొదలు పెడతాయి అనమాట. గారు మాకు ఇక చీరలు కావాలని. స్క్రీన్ షాట్ మాత్రం తీయొద్దు దయచేసి, ఒకటే చెప్తున్నా, స్క్రీన్ షాట్ తీసి పంపించొద్దు. మీరు ఓపెన్గా చెప్తున్నా, మీకు వీడియో కాల్ చేయండి, ఓపెన్గా మీకు డిజైన్స్ చూపిస్తాను. మీకు దానిలో నచ్చినాయి ఐదు చీరలు సెలక్షన్ చేసుకోవచ్చు. ఐదే ఇచ్చాను ఈసారి, పోయిసారి పది ఇచ్చాను, ఈసారి ఐదు ఇచ్చాను. ఎందుకంటే బడ్జెట్ కూడా మీకు ఈజీగా తగ్గిద్దనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కొనొచ్చన్న ఆలోచనలతో ఐదు చీరలే పెట్టాను. చూడండి ఐటమ్ మాత్రం ఒకటి మించిన ఒకటి ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్ కావాలంటే మీరు కంపల్సరీ రావాల్సిందే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి. Watch this video and subscribe and like చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి ఫార్వర్డ్ చేయండి.
मत खोलो दागे मत खोलो।
दाग है।
మీకు నచ్చితే ఫార్వర్డ్ చేయండి ఐటమ్ వీడియో మాత్రం కంపల్సరీగా. ఇదిగోండి, ఇది guntur అండి వీడియో. ఇది guntur Kothapeta Gandhi బొమ్మ దగ్గర. అర్థం కాకపోతే పైన మొబైల్ నెంబర్ నాలుగు ఇస్తాం, దానికి దేనికైనా మీరు ఫోన్ చేసినా మీకు రెస్పాన్స్ ఇస్తా, అడ్రస్ చెప్పేస్తారనమాట. ఓకేనా? Thank you for watching this video.
एक ही को लास्ट में मोरो वीडियो पहला होना क्या तो
మా వీడియో ఫస్ట్ రావాలంటే మీరు కంపల్సరీగా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ బటన్ వస్తుంది, బెల్ బటన్ ప్రెస్ చేయండి. కింద కామెంట్ పెట్టండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది. ఇది guntur అండి, లక్ష్మీపతి బ్రాండ్ అనమాట. ఆంధ్రాలో మాకు ఒక్కళ్ళకే తప్ప ఇంకెవరికి రాదు, అంత గ్యారంటీ ఇస్తాను మీకు. డిజైన్స్ కూడా టాప్ డిజైన్స్ అనమాట ఇట్లా వచ్చేది. టాప్లో టాప్ డిజైన్స్ కావాలంటే లక్ష్మీపతి వాడి మీరు కొనాల్సిందే తప్పకుండా. Thank you for watching this video.
My video थे लेट बालो क्यों
మీరు చాలామంది లేట్ చూస్తున్నారు. లేట్ చూడకుండా మీకు ఆ బెల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు ఆటోమేటిక్ వీడియో ఫస్ట్లోనే మీకు వచ్చేసిద్ది అనమాట. అది ఇప్పటికీ మీరు చాలామంది కస్టమర్లు మేము వస్తున్నామండి, సరుకు అయిపోతుందండి అంటున్నారు.
मैं आवे अटे माल खत्म हुआ क्यों।
అందుకే ఈసారి మీ మీకోసం అని ఈసారి దీనిలో వెయ్యి చీరలు తెప్పించాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా రండి, లైక్ చేయండి, వీడియో కాల్ చేయండి. మీకు వీడియోలో మీకు శారీస్ చూపించేస్తాను. ఐదు చీరలు మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సింది, ఐదు చీరలు తక్కువ మాత్రం ఇవ్వను. Thank you for watching this video.